Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను మా ఇంట్లో గంగవేలి పప్పు చేయబోతున్నానండి. చాలా సింపుల్గా సమ్మర్లో ఎక్కువగా దొరుకుతుంది ఆకు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కందిపప్పునైతే తీసుకోవాలండి. నేనైతే ఒక కప్పు తీసేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలంటే అంత తీసేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ తీసేసుకొని పప్పును అందులో వేసేసుకొని శుభ్రంగా వాటర్ వేసి ఒక 2-3 సార్లు కడిగి వాటర్ వేసి పెట్టుకోండి. ఇంకా నేనైతే ఫ్రెష్గా గంగవేలాకు మా అత్త వాళ్ళ ఇంట్లో తెంపుకొచ్చాను. టమాటా, ఒక మామిడికాయ, కొన్ని పచ్చిమిర్చి, వీటిని అయితే శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఆకునైతే కుక్కర్లో వేసేసుకోవాలి. టమాటా, మామిడికాయ, పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్లోగా వేసేసుకోండి. కింద పడుతున్నాయండి, నేను మళ్ళీ కొంచెం కొంచెంగా వేస్తాను. మొత్తం వేసేసి ఇప్పుడైతే పసుపు హాఫ్ టీ స్పూన్, ఇంకా వాటర్ ముందే వేసేసాం కాబట్టి ఇంకా చింతపండు కూడా ఏం అవసరం లేదు. మామిడికాయ వేసాం కాబట్టి ఇది కిందకి పైకి చేసేయండి, లేకుంటే కింద మొత్తం ఆకాకే ఉంటుంది. 3 విజిల్లు రానివ్వాలి. 3 విజిల్ల తర్వాత చూడండి కొంచెం కల్లుప్పు వేసేసి బాగా మెదుపుకోవాలి. మెత్తగా మెదుపుకోండి. ఇంక ఇట్లా మెత్తగా మెదుపుకొని నేనైతే గట్టిగానే పెట్టేశానండి. ఇప్పుడు తాలింపుకు పోపు దినుసులు చూద్దామండి. తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయ అండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజల్ని వేసేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలండి. ఉల్లిపాయ, కరివేపాకు అండి. ఇంకా వెల్లుల్లి మర్చిపోయానండి, వెల్లుల్లి కూడా వేసేసాను. కరివేపాకు కూడా వేసేసి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పప్పుని ఇందులో వేసేసుకోవాలండి. చూడండి, నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయలేదు పప్పులో. ఇంకా పప్పు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం స్పూన్తో వేసుకోండి, ఎందుకంటే పైన పడే అవకాశం ఉంటుంది. మొత్తం వేసేసుకొని ఇది బాగా ఉడకనివ్వాలండి. ఇంకా ఇప్పుడు కొంచెం ఉప్పు తక్కువైంది అనిపించింది, కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు బాయిల్ చేసుకోవాలండి. ఇంకా చూడండి కుక్ అయింది, మన పప్పు అనేది రెడీ అయిపోయింది. ఒక్కసారి కలిపేసి గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. గిన్నెలోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఎండాకాలం ఎంతో చలువ అండి ఈ పప్పు. సమ్మర్లో బాగా చేసుకొని తింటారు ఇక్కడ.
పిల్లలకి వంటికి చలవ చేస్తుందండి. ఇంక ఇప్పుడైతే నేను మా పిల్లలకైతే పెట్టేస్తున్నానండి. ఇంకా మా పిల్లలకి పెట్టేసి నేను కూడా తింటాను. ఇంకా చూడండి, పప్పుతోనే తినేస్తున్నాము. ఇంకా అంచుకి బెండకాయ ఫ్రై అండి. ఇంకా మా పాప అయితే వాళ్ళ డాడీకి సర్వ్ చేస్తుంది, కానీ ఆమె తినడం లేదు. ఆమె పులిహోర తింటుంది. వాళ్ళ డాడీకి అది వేసుకో ఇది వేసుకో అంటున్నాడు. మా ఆయన మా అబ్బాయి కూడా హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు. ఇంకా నేను కూడా తినేస్తున్నాను. మీకు కూడా నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్లో.